హాయ్ అండి అందరికీ. వాళ్ళు వచ్చేసి నేను సన్న రవ్వ ఉత్తప్పాలు చేశాను. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటున్నారు. ఈ విధానం వచ్చేసి ఒక కప్పు సన్న రవ్వకి ఒక కప్పు పాలు, ఇంకా సోడా, ఇంకొక గుడ్డు వేసుకొని కలుపుకోవాలి. ఈ కలుపుకున్నదంతా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇంకా దీంట్లోకి ఒక క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు కట్ చేసుకున్నాను. అవన్నీ అందులో వేసి ఇంకా అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, ఇంకా నేను నిమ్మకాయ కూడా పిండుకున్నాను. కావాలంటే మీరు పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. కొద్దిగా నూనె రుద్దేసి దానిపైన చిన్న చిన్నగా ఉత్తప్పల్లాగా వేసుకున్నాను నేను. మీరైతే కావాలనుకుంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు. నేను పిల్లలకి ఇష్టంగా ఉండాలని చిన్నగా వేసాను. ఇది సిమ్లో లేదా మీడియంలో పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది, లోపల ఉడకదు. కొద్దిసేపు అయ్యాక తిరిగేసినాక ఇలా అవుతుంది. ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్.